నమస్తే, T&T Telugu world స్వాగతం.
ekadashi తిథి పరమ పవిత్రమైన రోజుగా వర్ణించబడింది. ekadashi మహిమ శాస్త్రాల్లో విస్తారంగా కీర్తించబడింది. ekadashi వ్రతాన్ని ఆచరించటం పరమ శ్రేష్టమైన కార్యం. దీన్ని ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదని, శ్రీ వైకుంఠలోకం ప్రాప్తిస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. బ్రహ్మాండ పురాణంలో కృష్ణుడు యుధిష్ఠిర మహారాజుతో, ఓ రాజా, సర్పాలలో శేషుడు, పక్షులలో గరుత్మంతుడు, యజ్ఞాలలో అశ్వమేధ యజ్ఞం, నదులలో గంగా నది, దేవతలలో విష్ణువు ఎలా శ్రేష్ఠులో అలాగే వ్రతాలలో ekadashi వ్రతం చాలా శ్రేష్టమైనది అని అంటారు. ekadashi రోజున ఈ మహిమాన్వితమైన వ్రతాన్ని ఆచరిస్తే సూర్యచంద్ర గ్రహాలలో భూదానం చేసిన పుణ్యఫలం, అశ్వమేధ యాగం చేసిన పుణ్యఫలం, 60,000 సంవత్సరాల తపస్సు చేసిన పుణ్యఫలం లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. మహాసాధ్వి సతీ సక్కుబాయ్ ఈ వ్రతాన్ని ఆచరించి మోక్షాన్ని పొందింది. అంత గొప్పదైన మహిమాన్వితమైన వ్రతం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ekadashi వ్రతం రెండు వీడియోస్లా మీ ముందు ఉంచబోతున్నాము. మొదటి వీడియో అంటే ekadashi వ్రతం Part-1లో వ్రతం చేయటం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ekadashi upavasam ela cheyali, తినవలసినవి, తినకూడనివి మరియు వ్రత నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ekadashi Part-2లో మీరే సొంతంగా లక్ష్మీనారాయణుల పూజ ఇంట్లో ఎలా చేసుకోవాలి, దాని గురించి పూర్తి పూజా విధానం ఉంటుంది. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు ఏదైనా వ్రతం గురించి కానీ, నోముల గురించి కానీ, పూజల గురించి కానీ తెలుసుకోవాలని అనుకుంటే మాకు కామెంట్ చేయండి. మేము దాని గురించి మీకోసం వీడియో చేస్తాము. మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక టాపిక్లోకి వెళ్దాం. నెలలో శుక్లపక్షంలో ఒక ekadasi, బహుళపక్షంలో మరొక ekadasi చొప్పున సంవత్సరం మొత్తంలో 24 ఏకాదశులు వస్తాయి. ఒకవేళ ఏ సంవత్సరంలో అయినా అధిక మాసం వస్తే మరొక 2 ఏకాదశులతో వెరసి 26 ఏకాదశులుగా సంభవిస్తాయి. ekadasi అంటే 11 అని అర్థం. మనకు ఉన్నటువంటి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, వీటిని పని చేయించే అంతరేంద్రియమైన మనస్సును కలిపితే 11. ఈ 11 ఏకోన్ముఖంగా పనిచేసే సమయమే ekadasi. ఏకాదశిని హరివాసరం, మాధవ తిథి అనే పేర్లతో కూడా పిలుస్తారు.
ఎందుకంటే ఏకాదశి వ్రతపాలన ముఖ్య ప్రయోజనము సమస్త ఇంద్రియాల ద్వారా హరిని సంపూర్ణంగా ప్రసన్నుడిని చేయటమే. అంటే ఏకాదశి రోజు సాధకుడు శ్రీహరిని ప్రసన్నుడిని చేయటానికి ప్రయత్నించాలి. కాబట్టి ఏకాదశి వ్రతం చేసే రోజు సాధకుడు సమస్త కలుషాలకు దూరంగా ఉండి సమస్త కార్యకలాపాలను, ఇంద్రియ భోగాలను విడిచి ఆ పరమాత్మకి దగ్గర కావాలి. మహారోగాలను నయం చేయటానికి, సమస్యలు తొలగిపోయి శాంతి చేకూరటానికి ఆ దేవదేవుడే ఈ ఏకాదశి వ్రతాన్ని పరమౌషధంగా అందచేశాడు. 100 జన్మలుగా ప్రోగుపడిన పాపమనే కష్టము ఏకాదశి వ్రతపాలనమనే అగ్నిచే క్షణములో భస్మీపటలమైపోతుంది అని నారద పురాణంలో చెప్పబడింది. శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశులు రెండిటినీ శ్రద్ధగా పాటించే భక్తులు వైకుంఠధామాన్ని చేరుకుంటారు. పద్మపురాణము ప్రకారం మనిషి ఒక్క ఏకాదశినైనా యథావిధిగా పాటిస్తే అతడు దానాలు కాని, తపస్సులు కాని, తీర్థయాత్రలు గాని చేసే అవసరమే ఉండదు. వాటన్నిటినీ ఆచరించిన ఫలితం ఒక్క ఏకాదశి వ్రతం పాటిస్తే కలుగుతుంది అని పద్మపురాణంలో చెప్పబడింది. వేల లక్షల సంవత్సరాలు చేసే యజ్ఞాలు, తపస్సులనే ఫలితాలు ఒక్క ఏకాదశి వ్రత ఫలితానికి సమానం కాలేవు. ఈ వ్రతాన్ని శ్రద్ధతో ఆచరించినట్లయితే అశ్వమేధ యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుంది. నిస్వార్థంతో ఆచరిస్తే అష్టైశ్వర్య, ధనధాన్యాది సిరి సంపదలు సమకూరుతాయి. స్వర్గలోకం వంటి ఉన్నత లోకాలు కూడా పొందవచ్చు. బ్రహ్మహత్య పాతకాల నుండి సైతం బయటపడి సకల యజ్ఞాలు, దానాలు, తపస్సులు చేసినంత ఫలితం పొందవచ్చు. కేవలం ఏకాదశి మహత్యాన్ని గూర్చి విన్నంతనే జ్యోతిష్టోమ యజ్ఞం చేసిన ఫలితం వస్తుంది. ఏకాదశి వ్రతము చేయు విధానము, నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏకాదశి వ్రతాన్ని 8 సంవత్సరాల వయసు దాటిన పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు అందరూ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రత niyamaalu: ekadasi ముందు రోజు అనగా దశమి నాటి రాత్రిపూట ఉపవాసం ఉండాలి. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్త సమయంలో నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఇంట్లో విష్ణుమూర్తికి షోడశోపచార పూజ చేసుకొని ఆలయమునకు వెళ్లి మంగళహారతిని దర్శించవలెను. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. కొందరు ఏకాదశి నాడు కేవలం ఫలాలను మాత్రమే తిని ఉపవాసం ఉంటారు. కొందరు కేవలం ఉదకాన్ని అంటే నీటిని మాత్రమే సేవించి ఉపవసిస్తారు. మరికొందరు అసలు ఏదీ తీసుకోకుండా కఠిన ఉపవాసం చేస్తారు. దీనిని నిర్జలోపవాసం అంటారు. అయితే ఏకాదశి రోజున పండ్లను మరియు కొన్ని రకాల కూరగాయలను తీసుకొనడం వల్ల ఏమాత్రము వ్రతభంగం కాదని ఈ విషయం మహాభారతంలోని ఉద్యోగ పర్వంలో ఈ విధంగా చెప్పబడింది. అప్టెత్తాన్య వ్రతఘ్నని అపోమూలం ఫలం పయః హవిర్బ్రాహ్మణ కామ్యాచ గురోర్వచనం ఔషధం. మంచినీళ్లు, పండ్లు, కందమూలాలు, పాలు, నెయ్యి, బ్రాహ్మణ సంతుష్టి, గురువు ఆదేశ పాలన, భేషధము అనే 8 అంశాలు ఏకాదశి వ్రత నియమాన్ని భంగపరచవు. ఏకాదశి రోజు ఉపవాసంలో అన్ని రకాల పండ్లను తీసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు, వేరుశనగలు అంటే పల్లీలు ఆహారంగా తీసుకోవచ్చు. బంగాళదుంపలు, గుమ్మడికాయ, దోసకాయలు, బొప్పాయి పండ్లు, పనసపండు, కొబ్బరికాయ, అన్ని రకాల పాల పదార్థాలు తినవచ్చు. పల్లీలు అంటే వేరుశనగ నూనె వాడవచ్చు. ఏకాదశి నాడు నిర్దేశించిన ఆహారాల్ని ఒకసారి లేక రెండుసార్లు మాత్రమే తీసుకోవాలి. ఆకలికి ఆగలేని వారు స్వల్పంగా తీసుకోవచ్చు. ఏకాదశి నాడు ఇప్పుడు చెప్పబోయే పదార్థాలను భుజించరాదు. బియ్యం, గోధుమ మొదలైన ధాన్యాలు, పప్పులు, బఠానీలు, చిక్కుళ్ల వంటి కూరగాయలు, ఆవాలు, గోధుమ పిండి, ఆవ నూనె, సోయాబీన్స్ నూనె మొదలైనవి, వీటితో తయారు చేసిన పదార్థాలు, మసాలా దినుసుల పొడిని కూడా వాడరాదు. ఏదైనా పిండితో వాటి పొడి కలిస్తే ఆ పిండిని కూడా ఏకాదశి నాడు ఉపయోగించరాదు. బియ్య పిండి, రవ్వ, గోధుమ పిండి, శనగపిండి మొదలైనవి వాడకూడదు. తేనె కూడా వాడకూడదు. ఆవాలు, మెంతులు, పోపు వాడకూడదు. యజ్ఞప్రసాదాలను కూడా తినకూడదు. నెయ్యి, వేరుశనగ నూనెతో పోపు, అల్లం, పచ్చిమిర్చి వాడొచ్చు. ఇతర భౌతిక వ్యవహారములన్నిటినీ తగ్గించుకొని సాధ్యమైనంత ఎక్కువగా భగవత్ చింతన చేయాలి. ఏకాదశి వ్రతమును పాటించువారు పెద్దల ద్వారా గాని, పుస్తకాల ద్వారా గాని, వీడియోల ద్వారా గాని ఆ రోజు ఏకాదశి మహత్యమును తప్పనిసరిగా వినాలి. ఏకాదశి వ్రతపాలనలో ఉపవాసము ఎంత ముఖ్యమో ద్వాదశి రోజు సరైన సమయంలో ఉపవాసాన్ని ముగించటం కూడా అంతే ముఖ్యం. దానిని ద్వాదశి పారణము అంటారు. దానికి ఒక ప్రత్యేకమైన సమయాలు ఉంటాయి. మరుసటి రోజు అనగా ద్వాదశి రోజున నిర్ణీత సమయంలో వరి, గోధుమ మొదలైన వాటితో తయారు చేసిన పదార్థాలను భగవంతునికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించటం ద్వారా ఏకాదశి ఉపవాసాన్ని విరమించవలెను. ఏకాదశి రోజు ఉపవాసంతో పాటు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్ర జపం ఎక్కువసార్లు చేయాలి. విష్ణు లక్ష్మీదేవిల అష్టోత్తరాలను, విష్ణు సహస్రనామాలను, లక్ష్మీ అష్టకాన్ని, భగవద్గీత మరియు భాగవతాన్ని శ్రవణం అంటే వినటం చేయాలి లేదా చదవాలి. విష్ణువు యొక్క నామ సంకీర్తనం చేయాలి.
ekadasi నాడు విష్ణువుని తులసి మంజరులతో అంటే తులసి దళాలతో ఆరాధించినట్లయితే వాజపేయ యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుంది. ekadasi నాడు క్షవరం చేసుకోవటం, గోళ్లు కత్తిరించుకోవటం నిషిద్ధం. దశమి, ekadasi, ద్వాదశిల యందు బ్రహ్మచర్యం పాటించాలి. ekadasi upavasam చేయటం వలన ఈ జన్మలోనే ఎంతో ఆనందాన్ని అనుభవించి తరువాతి జన్మ లేకుండానే శ్రీవైకుంఠం చేరుకోవచ్చు, అంటే ముక్తిని పొందవచ్చు. అనేక జన్మల్లో చేసుకున్న సకల పాపాల నుండి విముక్తిని పొందవచ్చు. చివరకు పరమసిద్ధిని పొందవచ్చు. ekadasi రోజు చేసే పూజ ekadasi vratham Part-2లో తెలుసుకుందాం. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.